Kavali M L A Daggumati Venkatakrishna Reddy తుమ్మలపెంటలో సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. తుమ్మలపెంటలో జలజీవన్ మిషన్కి సంబంధించి పైలాన్ను ధ్వంసం చేసిన విషయంపై ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సంచలన వ్యాఖ్యలను చేశారు. మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిపై ఈ సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలోనే ఈ దుర్మార్గాలు జరుగుతున్నాయని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆరోపించి సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది.
ఒక దుర్మార్గమైనటువంటి చర్య, ఒక పిరికి పందల చర్య, ఒక రౌడీజానికి ప్రతీకగా ఉన్నటువంటి చర్య. ప్రభుత్వాల మీద గౌరవం లేదు, చట్టాల మీద గౌరవం లేదు, ప్రజాస్వామ్యం మీద గౌరవం లేదు, రౌడీజం మీద మాత్రమే గౌరవాన్ని పెంచుకున్నటువంటి వైసీపీ నాయకుల యొక్క దహన కాండ మరొక్కసారి తుమ్మలపెంట ప్రాంతంలో అర్ధరాత్రి ఈ రోజున పైలాను కూల్చివేతల్లో ఇంకొకసారి వాళ్ళ యొక్క భోగోతం, వాళ్ళ యొక్క విధి విధానాలని బట్టబయలు చేసింది. రెండు వేల ఇరవై సంవత్సరంలో కావలి పట్టణం నడిబొడ్డు ఉన్నటువంటి పైలాన్ని ఏ విధంగా కూల్చారో అదేవిధంగా ఈ రోజున తుమ్మలపెంట సెంటర్లో ప్రభుత్వ స్థలంలో వాళ్ళ ప్రభుత్వ హయాంలో కీర్తిశేషులైనటువంటి మేకపాటి గౌతమరెడ్డి గారు చేతుల మీదుగా ప్రారంభించినటువంటి శిలాఫలకాన్ని, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పేరు మీద ఉన్నటువంటి శిలాఫలకాన్ని ప్రతాప్ రెడ్డి గారి కనుసన్నల్లో ప్రతాప్ రెడ్డి గారి అనుచరులు, సుకుమారెడ్డి గారి అనుచరులు ఈ మండల వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడిగా కొత్తగా ఎన్నుకున్నటువంటి మత్స్యకార సోదరుడైన తిరుపతి నాయకత్వంలో రాజు యొక్క ఆలోచనల మేరకు యానాది అనేటువంటి ఒక బ్రోకర్, రియల్ ఎస్టేట్ బ్రోకర్గా ఉన్నటువంటి బ్రోకర్ చేతుల మీదుగా జకరయ్యని గతంలో మా తెలుగుదేశం కార్యకర్త మీద పోటీ చేసి ఓడిపోయినటువంటి జకరయ్య ఆధ్వర్యంలో జేసీబీని, ట్రాక్టర్ని పెట్టి ప్రభుత్వ స్థలంలో, ఆర్అండ్బి స్థలంలో ఏర్పాటు చేసినటువంటి శిలాఫలకాన్ని అర్ధరాత్రి కరెంటు లైట్లన్నీ ఆర్పి దుర్మార్గంగా శిలాఫలకాన్ని ధ్వంసం చేశారు.
ఈ సందర్భంగా పత్రికా ముఖంగా అందరికీ కూడా తెలియజేస్తున్నా, ఇది నూటికి నూరు పాళ్ళు కావలి ఎక్స్ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆలోచన మేరకు ఆయన యొక్క ఆలోచనలతోనే ఈ కార్యక్రమం జరిగింది. మత్స్యకార సోదరులందరూ కూడా కలిసిమెలిసి ఉన్నటువంటి తరుణంలో వీళ్ళల్లో ఐక్యతని అనైక్యతగా మార్చాలనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా తెలుగుదేశం ఫ్రంట్ వైపు వెళ్ళిపోతున్నారు. ఎక్కడో ఇక్కడ వై వైషమ్యాలు కలగజేయాలని ఒక దుర్మార్గమైనటువంటి చర్యకు పూనుకోవడానికి ఇటీవల కాలంలో రెండు రకాల కార్యక్రమాలు అనంతపురం నుంచి వాళ్ళ కూతుర్ని ఇచ్చినటువంటి అనంతపురం రౌడీల్ని కావలిలో పెట్టి రూములు తీయించి రేత్రిపూట కరెంటు స్తంభాల మీద కరెంటు వైర్లు వేసి ట్రాన్స్ఫారాలు కాలిపోయేటట్టు కరెంటు పోయేటట్టు చేస్తూ పాప ఆలోచనలు సాగలేదని ఇంకొక దుర్మార్గమైన చర్య ఏదైనా చేయాలన్న ఆలోచనతో వాళ్ళు తెలుసుకున్నది కావలిలో పైలాన్ను పగలగొట్టే సంస్కృతి తెలుసుకున్నారు కాబట్టి ఎవరు చూడరన్న ఆలోచనతో ఈరోజు తుమ్మలపెంటలో రేత్రి పదకొండున్నర గంటల ప్రాంతంలో వాళ్ళ వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి జకరయ్య గారి జేసీబీ, జకరయ్య గారి ట్రాక్టరు తిరుపతి రాజు ఆధ్వర్యంలో పక్కన రూముల్లో కూర్చొని ఈ రోజున యానాదయ్య పక్కన నిలబడి ఈ రోజున ఈ పైలాన్ని ధ్వంసం చేసినటువంటి పరిస్థితి. ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళ అంగునుగా శిష్యులు, వాళ్ళకు డబ్బులకు దాసోహమైనటువంటి వ్యక్తులు వాట్సాప్లో ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఈ ఫ్రంట్ ప్రభుత్వం, ఈ నాయకత్వంలోని ఎమ్మెల్యే నాయకత్వంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం అరాచకాలు ఒక్కసారి చూడండి ప్రజలారా అని వాళ్ళు గొంతు చించుకున్నటువంటి పరిస్థితి నిన్నటి రోజున చూశారు. విఘ్నులైనటువంటి కావలి ప్రజానీకలారా ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు వాస్తవాలు ఫోటోల రూపంలో వాళ్ళకై వాళ్ళే అరెస్ట్ అయి ఒప్పుకున్న రూపంలో ఈరోజు వాస్తవం బయటకు వచ్చింది కాబట్టి ఈరోజు దీన్ని అర్థం చేసుకోగలిగారు. దీనికే సాక్ష్యం లేకపోతే కావాలని ఏ రూపాన్ని తీసుకుపోతున్నాడో గత ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఒక్కసారి ఆలోచించండి. ధనం, ఆ డబ్బు కోసం ఎంతటి నీచానికైనా దిగజారుతున్నటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి హీన రాజకీయ స్థితిని మనందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సందర్భంగా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కూడా తెలియజేస్తున్నా, ప్రతాప్ కుమార్ రెడ్డి గారు పది సంవత్సరాలు కావలికి ఎమ్మెల్యేగా పనిచేశావు.
కానీ ప్రజలు డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర చరిత్రలో ఏ ఎమ్మెల్యేని అవమానించని విధంగా ఈ రోజున నీకు ముప్పై మూడు వేల ఓట్లు మైనస్తో నిన్ను తరిమి కొడితే నీ క్యారెక్టర్ మార్చుకోవాల్సింది పానిచ్చి, సిగ్గుపడాల్సింది పానిచ్చి, నేను చేసినటువంటి దుర్మార్గాలు ప్రజలు నన్ను తరిమారనేటువంటి సిగ్గుపడాల్సినటువంటి పానిచ్చి ఈ రోజున కావలిలో ప్రశాంతంగా జీవించేటువంటి కావలిలో వర్గాల చిచ్చు, వర్ణాల చిచ్చు, కులాల చిచ్చు, మతాల చిచ్చుకు ప్రాంత నాంది పలుకుతున్నటువంటి నీ రాజకీయాలని కావలి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఖండిస్తూనే ఉంటుంది, నిన్ను తరిమి కొడుతూనే ఉంటుందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. నీకు నా మీద కోపం ఉంటే నీ ఇంటి పక్కనే ఉన్నా, రేత్రి ఒంటరిగానే నివసిస్తున్నా, నీ అనంతపురం రౌడీలు, నీ బెంగళూరులో నీకున్నటువంటి రౌడీలు, నీ కావలిలో నీ కొమ్ము కాసేటువంటి రౌడీలు పోలీసు పహరా లేకుండా ఎక్కడికైనా ఒంటరిగానే మంది మార్బలతో పోకుండా ఎక్కడికైనా వెళ్ళే కావ్య కృష్ణారెడ్డి, కావలిని కాపు కాసుకునే కావ్య కృష్ణారెడ్డి ఎప్పుడైనా ఒంటరిగానే దొక్కుతాడు. ఇటువంటి శిలా ఫలకాలను పగలగొడితేనో, ఇటువంటి రోడ్లను ధ్వంసం చేస్తానో, లేదంటే ప్రజల్లో అనైక్యత తెస్తానో ప్రజలు ఓట్లేరు. నీకు అడ్డంగా ఉండేది నేను, నన్ను కడతీర్చడానికి ప్రయత్నం చేయి తప్ప కావలి ప్రజానీకం జోలుకొచ్చిన, కావలి ప్రభుత్వ ఆస్తులు జోలుకొచ్చిన ఖబర్దార్ ఈ క్షణం నుంచి నీ అంత చూస్తామని కూడా తెలియజేస్తున్నా. దీనికి వైఎస్ఆర్సీపీ మూల్యం చెల్లించుకోక తప్పదు. ఇది ప్రభుత్వ ఆస్తి, ప్రభుత్వ ఆస్తిని ధ్వంసం చేయడానికి చచ్చిపోయిన మహానుభావుడైనటువంటి గౌతమ్ రెడ్డి జ్ఞాపకార్థం ఉన్నటువంటి దానికి కూడా కించిత్ సిగ్గుపడకుండా ఆ పైలను కూడా కూల్చడానికి నీకు చచ్చిపోయిన వాళ్ళ మీద గౌరవం లేదు, బతుకున్న ప్రజల మీద గౌరవం లేదు. నీ ధన దాహం ముందు, నీ స్వార్థ రాజకీయం ముందు ఎంతటినైనా తెగతార్చడానికి, ఏ దిగజారుడు రాజకీయాలు చేయడానికైనా నువ్వు దిగజారేటువంటి నాయకత్వాన్ని ఈ కావలి గడ్డ పది పది సంవత్సరాలు భరించినందుకు కావలి ప్రజలు తల దించుకుంటున్నారయ్యా. ఇకనైనా నీ బుద్ధి తెచ్చుకో, ఈ కావలిని బాగు చేసేదానికి కలిసి రమ్మని వంద సార్లు చెప్పాను తప్ప నీ దుర్మార్గమైన చర్యలు మాట్లాడితే కావలి ఎమ్మెల్యే పేకాట ఆడిస్తున్నాడు అంటావు, కావలి ఎమ్మెల్యే కోడి పందాలు ఆడిస్తున్నాడు. నువ్వు చేసిన వృత్తులన్నింటినీ మర్చిపోకుండా ఆ సవాళ్ళ మీద పరిగెలేరుకున్న క్యారెక్టర్ నీది, నిజాయితీకి మారిపోయిన క్యారెక్టర్ నాది. నువ్వు నా ఇంటి గోటి కూడా సరిపోతావు. నీ అవినీతి ఎక్కడా, నా నిజాయితీ ఎక్కడా? నువ్వు నీ ఊళ్ళో ఆకాశం మీద వస్తే నీ ముఖాన్ని పడ్డట్టు కావ్య కృష్ణారెడ్డి మీద నిందలేయాలంటే నీ నీ ప్రకృతి, నీ కన్న తల్లి దీవెనలు కూడా నీకు దక్కవు. ఒక్కసారి నీ భార్య బిడ్డలు కూర్చొని ఒక్కసారి ఆలోచించండి. అవినీతిని సంపాదించిన డబ్బు నీది, నిజాయితీ మీద కావాలని సేవ చేస్తే నాది. నా మీద కోపం ఉంటే నా జోలికి రా, కానీ ప్రజలు ఏం చేశారు నీకు?
ఈ ఈ నోరులేని శిల్పాలు ఏం చేసినాయి? భారత రాజ్యాంగం ప్రకారం ప్రజల ప్రజాప్రతినిధులకు ప్రివిలేజ్ అయినటువంటి శిలాఫలకాలను పగలదెంగితే ఈ రోజు ఏడవాల్సిన నువ్వు సిగ్గుపడకుండా ఎక్కడో బెంగళూరులో కూర్చొని నీతి మాలిన నీ క్యారెక్టర్ లేని కుక్కల చేత ఈ రోజు వాట్సాప్ లో పెట్టిస్తున్నావే. ఇదే నువ్వు నేర్చుకున్నది, ఇదే కావలికి పది సంవత్సరాలు నువ్వు అందించిన రాజకీయం, ఇదే కావలికి ఆదర్శమైన నాయకత్వం అందించాల్సిన క్యారెక్టర్. కాబట్టి ఖబర్దార్ ప్రతాప్ రెడ్డి, నువ్వు కావలికి వచ్చిన రోజు నీ ఎంత చూడటానికి నేను నీ ముందుకు రాబోతున్నా. నువ్వు కావలి ప్రజలకే కావలి ప్రజలకే నువ్వు క్షమాపణ చెప్పాలి. ఇది మా వైఎస్ఆర్సీపీ చేసిన తప్పిదనం, మమ్మల్ని క్షమించండి అని చెప్పి నువ్వు చెప్పకపోతే నిన్ను కావలి అట్టు ఎక్కడ దిగితే అక్కడ నిన్ను అడ్డంగా ఆపడానికి ఈ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే సిద్ధంగా ఉన్నాడు. ఖబర్దారుని వార్నింగ్ ఇస్తున్నా ప్రతాప్ రెడ్డి.